హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను జీరా రైస్ చేస్తున్నానండి. ఇగో జీరా రైస్ కావాల్సినవి జీలకర్ర ఒక స్పూను, ఇగో ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, సాల్టు, ఒక ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ ఇంట్లో లేదు, మిస్ అయినట్టుంది. ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలి. ఇగో జీరా రైస్ కావాల్సిన వైట్ రైస్ వండుకోవాలండి. కొంచెం వైట్ రైస్ వండుకోవాలి. కావాల్సినంత మనం ఎంత చేసుకోవాలంటే అంత రైస్ వండి పెట్టుకోవాలి ఫస్ట్. ఇగో రైస్ వండి పెట్టి పొడి పొడిగా వండుకోవాలండి. వండుకొని అంత గడ్డలాగా లేకుండా కలిపేసుకోవాలి మొత్తం. ఇగో స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్న, ఆయిల్ వేసుకున్న. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే. అప్పుడప్పుడు టైం సేవ్ అవుతుంది. ఇక కర్రీ లేకున్నా కానీ బాగుంటుందండి జీరా రైసు. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలండి ఫస్ట్. ఇక జీలకర్ర వేసుకుంటున్నా చూడండి. జీలకర్ర జీలకర్ర మంచిగా కొంచెం వేగినట్టు అయినాక పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ వేసుకోవాలండి. ఎల్లిపాయలు ఇవన్నీ వేసుకోవాలండి. ఎల్లిపాయలు ఇటు వేసుకోవాలి. కరివేపాకు కరివేపాకు వేసుకోవాలి. తగినంత సాల్టు. తొందరగా అయిపోతుందండి, ఈజీ అండి ఇది. తొందర తొందరగా. ఇగో సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకున్నా. కరివేపాకు వేసుకోవాలి. ఇగో కరివేపాకు అండి, మా కూతురు వాళ్ళ చెట్టుకు అయింది కరివేపాకు, ఫ్రెష్గా ఉంది. ఒక చిన్న ఉల్లిగడ్డ వేసుకోవాలండి. ఉల్లిగడ్డ గిట్ట వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని రైస్ వేసుకోవాలి. రైస్ అంతా కలిపి పెట్టుకున్నాం కదా, సాల్ట్ అందులోనే అన్నీ వేసుకొని అవి మంచిగా గోలినాక రైస్ వేసుకోవాలి. ఇగో రైస్ రైస్ వేస్తున్నా చూడండి. అంతా ఇట్లా కలిపేసి పెట్టుకున్నా, గడ్డలు ఉండకుండా పొడి పొడిగా ఉండాలి అన్నము. దమ్ము పెట్టినా కానీ జీరా రైస్కు కానీ టమాటా రైస్కి కానీ చాలా బాగుంటుందండి, ఈజీగా అవుతుంది. టమాటా రైస్ చేస్తా, జీరా రైస్ చేస్తా నేను. ఇట్లా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి. ఈజీ అండి ఇది జీరా రైసు, తొందరగా అయిపోతుంది.
తొందర తొందర టైం లేనప్పుడు ఇట్లా చేసుకోవాలండి. మనం ఎక్కడన్నా వెళ్ళినప్పుడు టైం లేనప్పుడు ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. కర్రీ లేకున్నా సరే ఇది బాక్స్ కట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఆఫీస్లకు పోయేటోళ్ళైనా ఇట్లా పిల్లలు చిన్న పిల్లలకి స్కూళ్ళకు పోయేటోళ్ళకైనా ఇట్లా చేసి బాక్స్ కట్టియచ్చండి. పొద్దున్నేనండి ఇది, పొద్దున రైస్ వండేసి ఇట్లా చేసేసినానండి. ఇగో జీరా రైస్ చేసిన. ఒక దిక్కు స్టవ్ మీద చాయ్ పెట్టుకున్నాము. చాయ్ పెట్టిన పక్కకు ఇక్కడ జీరా రైస్ అయిపోయిందండి. జీరా రైస్ రెడీ అండి. ఎంత ఈజీ చూడండి, ఈజీగా అయిపోతుంది ఇట్లా చేసుకుంటే. కొత్తిమీర వేసేయాలండి లాస్ట్కు, లాస్ట్లో కొత్తిమీర వేసేయాలి. ఇక దించేసుకోవాలండి, అయిపోయింది జీరా రైస్. ఇది అయిపోయింది చూడండి జీరా రైస్. ఎవరైనా చేసుకోవచ్చండి. ఆఫీస్లకు పోయేటోళ్ళకైతే తొందరగా అయిపోతుంది ఇట్లా చేసుకుంటే, టైం సేవ్ అయిపోతుంది. ఇక కర్రీ వండుకోకున్నా సరే జీరా రైస్ అయిపోయింది చూడండి. ఇక అయిపోయింది చూడండి జీరా రైస్. ప్లేట్లో పెట్టుకున్నామండి జీరా రైస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది జీరా రైస్ అంటారండి. తొందర ఎవరైనా చేసుకోవచ్చు, ఈజీగా అవుతుంది. ఇట్లా చేసుకోండి మీరు గిట్ట ఒకసారి, ఈజీగా అవుతుందండి ఇది. బాక్స్ కట్టుకపోని గిట్ట ఈజీ అండి ఇది, తొందర తొందరగా అయిపోతుంది. కొత్తిమీర వేసుకోవాలి మంచిగా, చాలా బాగుంటుందండి. సాల్ట్ వేస్తాము, కారం గిట్ట ఉండదు, చిన్న పిల్లలైనా తినొచ్చు ఇది. కారం ఉండదు, చాలా బాగుంటుంది టేస్ట్ గిట్ట. తింటున్నామండి మేము ఇది ఇట్లా పెట్టుకొని జీరా రైస్. టీ గిట్ట అయిపోయిందండి. తినంగానే టీ తాగేసేస్తే అయిపోతుంది. ఇక పొద్దున్నే ఇది, పొద్దున బయటకు వెళ్ళేటప్పుడు టీ పెట్టేసిన. పొద్దున పొద్దున తొందరగా ఆఫీస్లోకి పోయేటోళ్ళకి రెడీ అయిపోయిందండి ఇది టీ.